శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము. జగదీశ శాస్త్రి. భగవాన్ ఎల్లప్పుడూ అన్ని జీవులను ఎంతో గౌరవంగా సంబోధించేవారు. ఆఖరికి జంతువులను, చెట్లను కూడా. ఆయన భక్తులను కూడా సామాన్యంగా వాళ్ళ మొదటి పేరు, అంటే పేరులో మొదటి భాగం పెట్టి గాని వేరు విధంగా కానీ పిలిచేవారు కాదు. అయితే దానికి కూడా కొన్ని మినహాయింపులు ఉన్నవి. వాటిలో ఒకటి జగదీశ శాస్త్రి. ఆయనను భగవాన్ జగదీశ అని పిలిచేవారు. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా జగదీశ శాస్త్రి అతి చిన్న వయస్సులో ఆయన వద్దకు వచ్చారు. భగవాన్ ఆయనను బాగా ఇష్టపడేవారు. భగవాన్కు జగదీశ శాస్త్రికి సంబంధించి రెండు ముఖ్య సంఘటనలు ఉన్నాయి. శాస్త్రి ఆయన భార్య రమణాశ్రమం ఎదురుగా కుటీరాన్ని నిర్మించుకుని చాలా ఆనందంగా జీవిస్తుండగా ఆయనకు ప్రమాదకరమైన జీర్ణాశయ క్యాన్సర్ ఉందని గుర్తించారు డాక్టర్లు. కుటుంబ సభ్యులు మృత్యువును తప్పించలేరని తెలిసి వారిని వారు సమాధానపరుచుకున్నారు. భగవాన్ భక్తుడే అయినా ఆ ఊరిలోని వైద్యుడు కొన్ని గంటల్లోనే శాస్త్రి మరణించవచ్చును అని చెప్పారు. చిట్ట చివరి సమయంలో శాస్త్రి భగవానును ప్రార్థించారు. ఆయన సంస్కృత కవి కనుక భగవాన్ మహిమను, శక్తిని కొనియాడుతూ ఆయన అనుగ్రహాన్ని అర్థిస్తూ ప్రపత్తి అష్టకం పేరుతో 8 పద్యాలు వ్రాశారు. భగవాన్ ఎంతగా చలించిపోయారనంటే ఆయన శాస్త్రిని కాపాడారు. ఇది 1945లో జరిగింది. జగదీశ శాస్త్రి పండు ముదుసలి అయ్యే వరకు జీవించి 89 ఏళ్ల వయసులో 1983లో మృతి చెందారు. రెండవ సంఘటన మరికొన్ని సంవత్సరాల తరువాత జరిగింది. జగదీశ శాస్త్రి కుటీరము ఒక పాశ్చాత్య దేశీయుని స్థలంలో ఉన్నది. దురదృష్టవశాత్తు ఆ పాశ్చాత్యుడు ఆర్థికంగా కృంగిపోయి ఆ స్థలాన్ని అమ్మవలసి వచ్చింది. ఆ విదేశీయుడు వారు ఆ కుటీర నిర్మాణానికి పెట్టిన ఖర్చుని తాను ఇస్తానని, వారిని ఇల్లు ఖాళీ చేయవలసిందని కోరారు. జగదీశ శాస్త్రి తల్లడిల్లిపోయారు. ఎందుకంటే ఆయనకు అరుణాచలంలో వేరే స్థలమే ఏదీ లేదు. ఆ పాశ్చాత్యుడు ఇచ్చిన డబ్బు తీసుకుని వెళ్లి ఆ డబ్బును భగవాను ఒళ్ళో పెట్టారు. రామకృష్ణ పరమహంసలాగానే భగవాన్ కూడా కౌపీనం ధరించిన తరువాత ఎప్పుడూ డబ్బును తాకలేదు. ఎందుకంటే డబ్బును తాను తినలేరు కనుక. కానీ ఇప్పుడు శిష్యుని పట్ల గల కరుణ వలన జగదీశ శాస్త్రి దుఃఖం ఉపశమించి ఆయన డబ్బును వెనుకకు తీసుకునేదాకా ఆ పాటే ఉంచేశారు.
జగదీశ శాస్త్రి సంస్కృత పండితుడు కావున, భగవాన్తో సన్నిహితంగా మెలిగినవాడు కావున భగవాన్ యొక్క ఉపదేశ సారమునకు అరుణాచల స్తుతి పంచకమునకు సంస్కృతంలో స్పష్టమైన భాష్యము వ్రాసారు. మొదటి పుస్తకంలో ఆత్మలో స్థితుడై ఉండుట ఎట్లో ఒక మెట్టు తరువాత మరొక మెట్టుగా సూచనలు ఇవ్వబడినవి. జగదీశ శాస్త్రి రమణ సహస్రనామస్తుతిని కూడా వ్రాసారు. భగవానును 1000 పేర్లతో స్తుతిస్తూ వ్రాసిన పద్యాలు అవి. ఆయన మూలానే గొప్ప ప్రాముఖ్యత గల శ్లోకము భగవాన్ బోధల మీద సంస్కృతంలో భగవాన్ చేతనే వ్రాయబడింది. ఒకప్పుడు శాస్త్రి ఒక పద సముదాయాన్ని హృదయ కుహర మధ్యే అను దానిని పదే పదే తమలో తామే ఉచ్చరించుకుంటూ దానితో మొదలుపెట్టి ఒక శ్లోకము వ్రాయటానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో సఫలురులు కాలేక ఆ పదాలు వరకు ఒక కాగితంపై వ్రాసి భగవాన్ హాలులో లేనప్పుడు ఆయన సోఫాపై ఉంచి బయటకు వెళ్లిపోయారు. ఆయన తిరిగి వచ్చేసరికి భగవాన్ శ్లోకాన్ని పూర్తి చేశారు. కొత్త హాలులో భగవాన్ విగ్రహం వెనుక గోడపై ఈ శ్లోకం చెక్కబడి ఉన్నది. జగదీశ శాస్త్రి కుటుంబ పరిస్థితుల ప్రాబల్యం వల్ల తన నివాసాన్ని చెన్నైకు మార్చవలసి వచ్చింది. అయినప్పటికీ ఆయన వేదాంతాన్ని, సంస్కృత భాష్యాలను బోధించడానికై తన శేష జీవితాన్ని వెచ్చించారు. ఆత్మ విద్యా ప్రబోధకానికై ఆయన చేసిన సేవలకు గాను కంచి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి గారిచే ఆత్మ విద్యాభూషణం అనే బిరుదు శాస్త్రి గారికి ఇవ్వబడింది. 1956లో నేను చెన్నైలో ఫిలాసఫీ అంటే వేదాంతములో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే MA చేస్తున్నప్పుడు శాస్త్రి గారిని కలుసుకునే మహాభాగ్యం కలిగింది. విశ్వవిద్యాలయంలో మా ఆచార్యులైన డాక్టర్ TMP Mahadevan భగవాన్కు గొప్ప భక్తులు. ఒకప్పుడు ఆయన చెన్నైలోని తన నివాసంలో భగవాన్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆ వేడుకలు 3 రోజులు పాటు జరిగినవి. చాలా గొప్ప పండితులు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చారు. వారిలో జగదీశ శాస్త్రి ఒకరు. ఆయన భగవాన్ ప్రత్యేకత గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి చేసిన ప్రసంగం శ్రోతలను మంత్రముగ్ధుల్ని కావించింది. అది వేదాలను అనుసరించి ఉన్నది. మరియు భగవాన్ ఎలాగా ఒకవైపున మనందరి గురించి జాగ్రత్త తీసుకుంటూనే మరొక ప్రక్క ఆత్మలో స్థితులై ఉండేవారో తెలియజేసింది. ఆ రోజున ఆయన 3 విధాలైన కర్మలను అనగా సంచిత, ఆగామి మరియు ప్రారబ్ధ కర్మలను గురించి తెలిపే శ్లోకాన్ని వివరించారు. సంచిత కర్మ అంటే పూర్వపు జన్మలలో మనము పోగు చేసుకున్న కర్మ. ఆగామి కర్మ అనగా ఈ ప్రస్తుత జీవితంలో మనము తయారు చేసుకున్న కర్మ.
ప్రారబ్ధమనగా ఈ జీవితంలో అనుభవించవలసిన కర్మ. వేదాల ప్రకారము జ్ఞానికి సంచిత కర్మ, ఆగామి కర్మ నశించిపోతవి గాని ప్రారబ్ధ కర్మను మాత్రము ఆయన అనుభవించాలి. భగవాన్ దీనిని చాలా హాస్యంగా కొట్టిపారేశారు. ఒకరు దేహము యొక్క మనసు యొక్క పరిధులను దాటిన తరువాత, అనగా దేహము యొక్క గాని మనసు యొక్క గాని ప్రభావం వారిపై ఏమీ లేనప్పుడు రెండు కర్మలు నశించిపోయినవి, ఒక కర్మ మాత్రం మిగిలి ఉన్నది అని చెప్పడానికి వీలు లేదు. ఒక మానవునికి ముగ్గురు భార్యలున్నారనుకోండి, ఆయన చనిపోయినప్పుడు వారు ముగ్గురు విధవలు అవుతారు. అంతేగాని అందులో ఇద్దరు మాత్రమే విధవలు అవరు. ఆ వ్యక్తి మరణాంతరము అతని భార్యలలో ఏ ఒక్కరూ కూడా విధవరాలు కాకుండా ఉండరు. అలాగే కర్త పోయినప్పుడు, అంటే కర్తృత్వ భావన పూర్తిగా నశించినప్పుడు మూడు కర్మలలో ఏ ఒక్కటి మిగిలి ఉండదు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.